రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు, సింగరేణి సంస్థ సి అండ్ ఎండి బలరాం నాయకుల సహకారంతో గోదావరిఖని సింగరేణి స్టేడియంలో చేపట్టిన మెగా జాబ్ మేళాకు అపూర్వ స్పందన లభించిందని రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. సోమవారం గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. రామగుండం నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా మరెవ ఎవరెన్ని మాటలు అన్నా ఖాతరు చేయకుండా కేవలం ఈ ప్రాంతంలో ఒక మోడల్ సిటీగా తీర్చిదిద్దడానికి శక్తివంచన లేకుండా కృషి చేస్తున్నానని తెలిపారు. అందులో భాగంగా ఈ ప్రాంతంకు చెందిన నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగాలు కల్పించాలన్న దృఢ సంకల్పంతో సింగరేణి సంస్థ సహకారంతో నిర్వహించిన మెగా ఉద్యోగ మేళాలో మొత్తం మూడు వేల ఇరవై తొమ్మిది మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించడం ద్వారా చాలా గర్వంగా ఉందన్నారు. ఎండాకాలంలో కూడా రామగుండం కార్పొరేషన్ పరిధిలో ఎక్కడా కూడా ట్యాంకర్లు తిరగకుండా గతంలో రోజు విడిచి రోజు నీటి సరఫరా కాకుండా ప్రతిరోజు ఇంటింటికి తాగుతూ సరఫరాను మెరుగుపరిచామని, అందుకు తొంభై కోట్లు ఖర్చు చేశామని ఆయన తెలిపారు. ఇప్పటికే వంద కోట్లతో రోడ్ల విస్తరణ పనులు జరుగుతున్నాయని, అలాగే సింగరేణి సంస్థ సహకారంతో కూడా మరిన్ని అభివృద్ధి పనులు నిర్మాణ దశలో ఉన్నాయని తెలిపారు. అతి త్వరలోనే రామగుండంను అద్భుతమైన నగరంగా చూసే రోజులు వస్తాయని తెలిపారు. ఎన్నికల ముందు ప్రజలకిచ్చిన హామీలను నిలబెట్టుకునేందుకు ఎంత దూరమైనా వెళ్తానని ఆయన స్పష్టం చేశారు. సమావేశంలో మాజీ కార్పొరేటర్లు బొంతల రాజేష్, మహంకాళి స్వామి, నాయకులు కాల్వ లింగస్వామి, దీటి బాలరాజు తదితరులు పాల్గొన్నారు.
సిమెంట్ నుంచి వచ్చేటువంటి అన్నీ కూడా ఈ ప్రాంతాల్లో మినరల్స్గా వచ్చే వాటిని బొగ్గు మినహా అన్నిటికి కూడా ఉచితంగా చేసే కార్యక్రమం చేసాం. గొప్పగా ముందుకు పోతాం. దాంతోపాటు సమ్మక్క సారక్కల నిర్వహణకు ఏ పండుగలు వచ్చినా కూడా ముందు నుంచే ప్రణాళిక బద్ధకంగా ముందుకు పోతూ అందరినీ, అన్ని మతాల వారిని సంతృప్తి పరిచే విధంగా కార్యాచరణ తీసుకొని ముందుకెళ్తాను. మీరు అందరూ కూడా గమనిస్తాం. ఈరోజు మళ్ళీ మా చిత్తశుద్ధి రోజువారీ రోజువారీ నీళ్ళిచ్చే కార్యక్రమం చేయాలని అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అథారిటీ తోటి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకొని ఈ రాష్ట్రంలో ఆరు కార్పొరేషన్లకు గాను ఆరు వందల ఆరు వందల ముప్పై కోట్లు సుమారుగా శాంక్షన్ చేసుకుంటే రామగుండం కార్పొరేషన్కి గాను ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు, ఎనభై ఎనిమిది కోట్ల తొంభై లక్షలు అంటే ఎనభై తొమ్మిది కోట్ల తొంభై లక్షలు, ఎనభై తొమ్మిది సుమారుగా తొంభై కోట్ల రూపాయలు, తొంభై లక్షల తొంభై కోట్ల తొంభై కోట్ల రూపాయలు ఈరోజు మంచినీటి నిర్వహణకు ట్యాంకులు, పైప్ లైన్స్ ఇవన్నీ వేసే కార్యక్రమానికి శాంక్షన్ చేయడం జరిగింది. ఈరోజు శాంక్షన్ తీసుకురావడం జరిగింది. ఇది జీవో కాదు, ఇది మా చిత్తశుద్ధి. మేము మొదటి నుంచి చెప్తా ఉన్నాం, మా జవాబు మా పనితనంతో, మా అభివృద్ధితోనే. అదే మాదిరిగా ఈ ప్రాంతంలో ఉద్యోగాల కల్పన, ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది రెండోసారి జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. గతంలో జాబ్ మేళా నిర్వహించినప్పుడు సుమారుగా రెండు వేల మంది దాంట్లో భాగస్వాములైతే నా